తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవన్ వద్ద బాబు జగజీవన్ రావు జయంతి వేడుకలను ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ నిర్వహించారు.
జయంతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ బాబు జగజీవన్ రావు మన దేశానికి ఎన్నో కీర్తులు గడించారని, ఆయన సేవలు ఎనలేనివని ఆయన కొనియాడారు.
జగజ్జీవన్ రామ్ జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ జోహార్ బాబు జగజ్జీవన్ రామ్
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, వెంకటేశ్వర్లు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబు జగజ్జీవన్ రామ్ జోహార్ బాబు జగజ్జీవన్ రామ్. ఎంఆర్పిఎస్ డాక్టర్ శేషు మాదిగ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జగజ్జీవన్ రామ్ జయ భవనం కోసం అన్న చెప్పినటువంటి మాట చాలా అమోఘం. నాకు ఏ ఎమ్మెల్యే కూడా పరిస్థితులు లేవు, పాము కూడా ఆ గౌరవాన్ని అట్లే ఉంచుకుంటాం. ఆ గౌరవాన్ని ఎప్పటికీ చెర చెరగని ముద్ర. అయితే ఒకటన మాకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో హెడ్ క్వార్టర్లలో బాబు జగజ్జీవన్ రాము ఆ జయంతి కార్యక్రమం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూనే ఉంది. అదేవిధంగా రెండు నిమిషాలు.
అదేవిధంగా శంకరన్న గారిని, నాగపల్లి సుందరన్న గారిని, కడంపాటి పౌలు గారిని, ఆదూరు దామోదరన్న గారిని, కొండాపురం సేనన్న గారిని, పోలేపల్లి రమణారావు గారిని అందరినీ వేదికను అలంకరించ.
వచ్చిన ప్రజలందరికీ, వేదిక మీద కూర్చున్న వాళ్ళందరికీ బాపు జగ్ బాబు జగజీవన్ రామ్ జయంతికి హార్దిక శుభాకాంక్షలు. బాబు జగజీవన్ రామ్ డిప్రెస్డ్ క్లాస్కి ఒక పెద్ద లీడర్ అప్పుడు అయ్యారు. అది బీహార్కి ఏప్రిల్ ఫైవ్ నైన్టీన్ జీరో ఎయిట్కి వాళ్ళ జన్మ అయిన తర్వాత వాళ్ళు అక్కడ నుంచి డిప్రెస్డ్ క్లాస్ ఒక All India Depressed Class League కూడా వాళ్ళు ఫామ్ చేశారు. నేతాజీ సుభాష్ చంద్ర బోస్ తో పాటు కూడా వాళ్ళు చాలా కోఆర్డినేషన్ అప్పుడు వాళ్ళు చేశారు. తర్వాత యూనియన్ కేబినెట్కి కూడా వేరే వేరే మినిస్ట్రీకి వాళ్ళు బాబు జగజీవన్ రామ్ బాబు జగజీవన్ రామ్ పని చేశారు. డెప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా కూడా పని చేశారు. ఫ్రమ్ his life, వాళ్ళ లైఫ్తో మనం ఒక ముఖ్య శిక్ష అంటే ఏంటి, అది డిప్రెస్డ్ క్లాస్ కోసం వాళ్ళు చాలా పెద్ద పని చేశారు. అది ఎడ్యుకేషన్ మీద కూడా ఫోకస్ చేశారు. లేబర్, అది లేబర్ క్లాస్కి కోసం కూడా వాళ్ళు బాబు జగజీవన్ రామ్ చాలా పని చేశారు. అంటే ఈ డిప్రెస్డ్ క్లాస్ కోసం బాబు జగజీవన్ రామ్ కాంట్రిబ్యూషన్ చాలా ఇంపార్టెంట్ ఉందో, అది కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి కూడా చాలా ప్రయత్నం బాబు జగజీవన్ రామ్ చేశారు. ఈ రోజు మనం బాబు జగజీవన్ రామ్కి ఆదర్శకి we should run by his values, we should be guided by his values. అది నా కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
ఎందుకంటే ఎక్కడ ఓటమి అనేది జరగల, ప్రతి ఒక్కరూ ఎక్కడో ఓడిపోయి పెద్ద దూరం ఓడిపోయి ఉన్నారు. కానీ ఈ మహానుభావుడు ఎక్కడ ఓడకుండా, అలాగే ముఖ్యంగా కేంద్రంలో కీలకమైనటువంటి పదవులు రైల్వే మినిస్టర్గా, తంతి తపాలా మినిస్టర్గా, రక్షణ శాఖ మంత్రిగా, అలాగే ఉప ప్రధానిగా ఇన్ని పదవులు నాకు తెలిసి అయితే దళితుల్లో ఎవరికి రాలా, రావు కూడా భవిష్యత్తులో కూడా. అదే ఆయన ఒక్కడికే సాధ్యం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఈరోజు ఆ మహానుభావుడు జయంతి అందరూ జరుపుకోవడం, అలాంటి మహానుభావుడు మా పేద కులంలో పుట్టాడు కాబట్టి ఈరోజు మేము చెప్పేది ఒకటి, ఇప్పుడే చాలామంది వక్తలు చెప్పారు, చదువు చాలా ముఖ్యం మనకి. చదువు లేకపోతే మనల్ని ఎవరు లెక్క చేసే పరిస్థితి ఉండదు. మనం చదువుకోవాలి. ఇంకా కూడా ఎక్కడా కూడా ఏమి మనం అనుకున్నట్టు గతంలో మాదిరిగానే ఉన్నాయి. అంత తేలిగ్గా ఏమి మనమేం మారిపోయినారు, మనకేదో అందరూ బాగా గౌరవిస్తున్నారు అనే పరిస్థితి లేదు. ఎక్కడ పరిస్థితి జరుగుతూ ఉంది. అలా పెద్దలు మా కరుణాకర్ చదివితే తప్ప రేపు మనకి గౌరవం ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నా. మంచి చదువుకొని మన యువ మా కలెక్టర్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు గౌతమ్ మేనన్ గారు చూసి అందరూ మనోళ్ళు స్ఫూర్తిదాయకం అవ్వాలా. ఎందువల్లంటే ఐఏఎస్ అంటే తమాషా విషయం కాదు. దా అట్లా మన బిడ్డల్ని ఆ స్థాయికి మనం తీసుకోపోవాల్సిన అవసరం మనందరి మీద అని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికి కూడా. ఎట్లాగ ఎందుకంటే మనందరం అన్నదమ్ములం, మనం వేరే వాళ్ళం కాదు. అన్నదమ్ముల బిడ్డలు మనందరం కూడా, వేరే వాళ్ళం అయితే కాదు. అందరం కూడా ఈరోజు వెనుకబడే ఉన్నాం, ఎవరు ముందరకు లేదు, ఎవరు వెనకకు లేదు. కాబట్టి ఈరోజు ఈ సమాజంలో రాజకీయంగా ఓట్ల శాతం మనవి, ఎక్కువ శాతం మన ఓట్లు. కానీ మనం పరిపాలించాలంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం. అప్పుడు అన్ని శక్తులు కూడా అడ్డం వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఇంకా ఈ యొక్క దేశంలోనే ఒక మంచి నాయకులుగా దళితుల్లో వాళ్ళు పేరు తెచ్చుకున్నారంటే నిజంగా అలాంటి వాళ్ళకి మనం కాళ్ళు మొక్కినా ఏం చేయలేము. అటువంటి మహానుభావులు ఆ యొక్క ఆ ఏమంటారు దాన్ని అవమానాలు భరించి వాళ్ళు ఎన్నో చేసినందువల్ల ఈరోజు మనం కూడా ఈ స్థాయికి వచ్చాం. ఈరోజు నేను శాసనసభ్యుడినానంటే పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం అని చెప్పి నేను ధైర్యంగా ఎక్కడైనా చెప్పగలుగుతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఖచ్చితంగా గ్రామాల్లో కూడా మన వాళ్ళు ఇంకా కూడా వెనకబడి ఉన్నారు. మా సబ్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మా దళితుల భూములన్నీ కూడా ఆకుపోయి చేస్తున్నారు. పెద్దోళ్ళు రొయ్యలు గుంటలు చేసుకున్నారు, తోటలు వేసుకున్నారు, గందరగోళం చేసుకున్నారు సార్. మా గూడూరు మన గూడూరు కాన్స్టిట్యున్సీలో ఎస్పెషల్లీ చిల్లకూరు, వాకాడు ఈ గ్రామాల్లో మా పేదవాళ్ళ భూములన్నీ కూడా వేరే వాళ్ళు ఆక్యుపై చేసిన విషయాన్ని కూడా మళ్ళీ నేను గుర్తు చేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఇప్పుడే కాదు, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఫస్ట్ గెలిచిన తర్వాత కూడా నేను అందరూ రెవెన్యూ ఆఫీసర్లను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చా, మా దళిత భూముల్ని విడుదల చేయించండి. మా వాళ్ళు ఆ రోజు వాళ్ళ యొక్క తాతలో ఒక వంద రూపాయలకు రెండు వందల రూపాయలు అప్పు తీసుకొని ఈ రోజు అది పూర్తిగా లక్షల్లో పేదవాడుకి నోరు కొట్టేటువంటి కార్యక్రమం ప్రతి గ్రామంలో జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి మా నేతలకి, మా అన్నదమ్ములకు కూడా తెలియజేస్తున్నాయా అంటే భవిష్యత్తులో ఎవరు వస్తారో ఎవరు పోతారో నాకు తెలియదు, కానీ నేను ఎమ్మెల్యేగా ఒక దళిత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా దళితుల యొక్క భూముల్ని వేరే వాళ్ళు సాగు చేసేదానికి వీల్లేదు. అది ఏమైనా పర్వాలే, నా పైన ఎవరు కోపడినా నాకేమి మొహమాటం లేదు, ఇంకోటి లేదు. ఎందువల్లంటే అట్లా నేను చేయకపోతే అసలు దళిత దళితుల్లో పుట్టడమే వేస్ట్. ఎందుకంటే దళితుల్లో పుట్టి నా దళితులు ఈరోజు వాళ్ళకి లక్షలు చేసే భూములు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకొని, బినామీలు ఆక్యుపై చేసుకొని మా వాళ్ళకి ఏం లేకుండా చేస్తుంటే అన్యాయమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి పోరాటం చేద్దాం, ఖచ్చితంగా మీ పోరాటంలో మీకు తోడై ఉంటా. ఎక్కడ కూడా అందరిలాగా వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తే జరగదు. ఎందువల్లంటే వాస్తవంగా మోసపోయింది, దగా పడింది మనమే ఇక్కడ. కాబట్టి ఆలోచించుకోమని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ముఖ్యంగా మా సబ్ కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ఇక్కడ బాబు జగజ్జీవన్ రావు గారి భవనం మాకు లేదు సార్. మా గూడూరులో అంబేద్కర్ భవనంకి ఇంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టౌన్ హాల్ పక్కన సైట్ ఇచ్చాం సార్, అది శంకుస్థాపన చేశాము, తర్వాత దాన్ని ఆపేసింది నెక్స్ట్ గవర్నమెంట్. కాబట్టి ఖచ్చితంగా బాబు జగజ్జీవన్ రావు భవనానికి స్థలం ఇక్కడ ఎక్కడన్నా లోకల్గా దగ్గరగా ఇస్తే బాగుంటుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. అది నా ఆలోచన. బహిరంగంగా చెప్తే అడ్డం పడేటువంటి చాలా మంది ఉన్నారు సేనయ్య, అందుకని సబ్ కలెక్టర్ గారికి పోయి రిప్రజెంటేషన్ ఇస్తాను నేను. కాబట్టి అది ఖచ్చితంగా చేయాలని చెప్పి మా సబ్ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఖచ్చితంగా ఉండాల్సినటువంటి పరిస్థితి, ఎందుకంటే ఆయన కూడా ఉప ప్రధాని, మన దేశానికి ఆయన ఉప ప్రధాని. అలాగే రైల్వే శాఖ మినిస్టరు, అలాగే మనకి అన్ని పదవులు పొందినటువంటి దళిత నాయకుడు కాబట్టి అలాంటి మహానుభావుడు మా అందరికీ స్ఫూర్తిదాయకం కాబట్టి చాలా దగ్గర ఉన్నాయి. కొన్ని ఊళ్ళల్లో అంబేద్కర్ది, జగజ్జీవనరావు గారిది, జ్యోతిరావు పూలే గారిది మూడు కూడా ఒకటే కట్టిన భవనాలు కూడా ఉన్నాయి సార్. కాబట్టి ఇక్కడ అంబేద్కర్ గారికి స్థలం ఉంది కానీ భవనం. ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి నూట పద్దెనిమిదవ జయంతికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మా మంచి ఐఏఎస్ అధికారి గౌతమ్ మేనన్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే సభాధ్యక్షులు సోదరుడు రత్నం మాదిగ్ గారికి, అలాగే మరో సోదరుడు యాలపల్లి శ్రీనివాస్ గారికి, కండంపాటి పాల్ గారికి, అలాగే రామారావు గారికి, కురుకొండ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.